మండు వేసవిలో చల్లని నేస్తాలు తాటి ముంజలు. వేసవి అనగానే మామిడి పండ్లు, మల్లెపూలు ప్రకృతి ప్రసాదాలని చాలామందికి తెలుసు. అలాగే తాటి ముంజలు కూడా ఆ ప్రకృతి ప్రసాదించినవే. వీటిని తినడంలోనే చాలా మజా ఉంటుంది. ఇవి చూడడానికి జెల్లీలా, పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా, ఇంకా చెప్పాలి అంటే ఐస్ ముక్కల్లా ఉంటాయి. అందుకేనేమో వీటిని ice apple అని కూడా అంటారు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. వీటి లోపలి నీరు చాలా తియ్యగా ఉంటుంది. ఈ తాటి ముంజలు శరీరాన్ని చల్లబరుస్తాయి. వీటిని కన్నడలో తాటి నుంగ అంటే తమిళంలో నుంగు అని అంటారు. తాటి ముంజల్లో ఉండే కొబ్బరి నీళ్ల లాంటి తియ్యటి నీళ్లు మీద పడకుండా తినడం ఒక సరదా. వేసవిలో ప్రత్యేకంగా లభించే తాటి ముంజలు, పుచ్చకాయలు భానుడి తాపాన్ని తట్టుకునేందుకు ప్రజలు అత్యంత ప్రియంగా వీటిని తింటారు. అదేవిధంగా శీతల పానీయాలపై కూడా ఎక్కువ మోజు చూపుతారు. అందులో భాగంగానే వేసవికాలంలో వచ్చే తాటి ముంజలకు భలే గిరాకీ పెరిగింది. ఈ ఐస్ యాపిల్లో విటమిన్స్ బి, ఐరన్, కాల్షియం వంటివి పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు ఏ, సి విటమిన్లు, zinc, phosphorus, potassium, thiamine, riboflavin, niacin వంటి బి కాంప్లెక్స్ వంటివి కూడా తాటి ముంజల్లో లభిస్తాయి. పసుపు వర్ణం తోలుని కలిగి తాటి ముంజలు ఆకర్షించేలా ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. మూడు తాటి ముంజలు ఒక కొబ్బరి బొండంతో సమానమంటారు పెద్దలు. వంద గ్రాముల ముంజల్లో నలభై మూడు శాతం క్యాలరీలు ఉంటాయి. అయితే చాలామంది ముంజల్ని తినేటప్పుడు పై పొట్టును తీసేసి తింటారు. కానీ ఆ పొట్టులోనే ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇవి మరింత అవసరం. అలాగే ఈ పొట్టు వల్లే శరీరానికి ఎక్కువ చలువ చేస్తుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. కాబట్టి తాటి ముంజలు తినేటప్పుడు పొట్టు తీయకండి. ముంజలు ఎక్కువగా తిని కడుపు నొప్పితో అవస్థపడుతుంటే మామిడికాయ ముక్కతో దీనికి చెక్ పెట్టేయవచ్చు. తాటి ముంజను తొలవగానే మధ్యలో కొంత నీరు ఉంటుంది. ఆ నీరు మాత్రం నోరూరించే రుచిగా ఉంటుంది. వేసవిలో ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు ఈ ముంజలు ఎంతగానో ఉపయోగపడతాయి. తాటి ముంజ మనిషికి ఎంతో మేలు చేస్తుంది. మనిషి శరీరంలోని ఉష్ణోగ్రత తగ్గి జీర్ణక్రియ బాగా జరుగుతుంది. శరీరానికి మంచి చల్లదనాన్ని అందిస్తుంది. ఎండాకాలం ఈ తాటి ముంజల్లో నీళ్లు చలువ చేస్తాయి. ముఖ్యంగా చిన్న పిల్లలకి, ముసలివాళ్లకి చాలా మంచిది. వీటిలో అధికంగా తేమ, తక్కువ కొవ్వు పదార్థాలు కలిగి చిన్నారులకు, హృద్రోగులకు, షుగర్ వ్యాధిగ్రస్తులకు, స్థూలకాయలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి దోహదం చేయడంతో పాటు దాహార్తికి కూడా మంచి విరుగుడు. అంతేకాదు, శరీరానికి చల్లదనాన్ని అందించడమే కాదు, అందానికి ఎంతో మేలు చేస్తాయి. కాలిన గాయాలకు, మచ్చలు, దద్దుర్లు వంటి సమస్యల్ని నివారించడానికి తాటిముంజల్లోని నీరు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. మరిన్ని ప్రయోజనాలు. మన శరీరం బరువును తగ్గించుకోవాలనుకుంటే ఉత్తమ మార్గం తాటిముంజలు. వికారం, వాంతులు వచ్చినట్లు అనిపిస్తుంటే ice apple తింటే ఆ ఫీలింగ్ తగ్గుతుంది.
వేసవిలో ఆటలమ్మ వస్తే తాటి ముంజలు రెగ్యులర్గా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గర్భిణీలు తాటి ముంజలు తినడం వల్ల వారిలో మలబద్ధకం సమస్య తగ్గుతుంది. నీరసం, అలసటను తాటి ముంజలు నివారించి తక్షణ శక్తిని అందిస్తాయి. అన్ని రకాల జీర్ణ సమస్యలను నివారిస్తాయి. లివర్ సమస్యలను తగ్గించుకోవచ్చు. ముంజలో ఉండే అధిక పొటాషియం శరీరంలోని టాక్సిన్లను తొలగించడానికి అద్భుతంగా సహాయపడుతుంది. వేసవి కాలంలో ప్రీక్లీ హీట్ను తగ్గిస్తుంది. చెమటకాయలను నివారిస్తుంది. వీటి పొట్టును తీసి చర్మానికి మర్దనా చేయడం వల్ల చెమటకాయలు తగ్గించడంతో పాటు చర్మానికి చల్లదనాన్ని అందిస్తుంది. తాటి ముంజల్లో ఉండే ఫైటోకెమికల్ యాంథోసయానిన్ శరీరంలో ట్యూమర్లు మరియు బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.